No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతి రిచ్ వాటం కలిగిన ఐదు పిల్లల బ్యాచ్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. క్వాలిటీలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఈ వీడియో ఖచ్చితంగా కోళ్ళు పెంచే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఫ్రెండ్స్, మొత్తం ఐదు పిల్లలు ఉన్నాయండి. ఐదు పిల్లలు కూడా ఫుల్ రిచ్ వాటం, హెవీ క్వాలిటీ, చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. వయసులు చూసుకున్నట్లయితే నలభై ఐదు రోజులు ఫ్రెండ్స్, ఫార్టీ ఫైవ్ డేస్ వయసున్న పిల్లలు. అలాగే వీటికి సంబంధించిన వీటి ముందు బ్యాచ్ను కూడా మనం చాలా అమ్మాము. సుమారుగా ఒక మూడు వందల యాభై పిల్లల వరకు ఇదే బ్యాచ్లో పిల్లలు అయితే మనం అమ్మడం జరిగింది. రీసెంట్గా రెండు మూడు బ్యాచ్లు కూడా పెట్టడం జరిగింది. అవి కూడా పెట్టిన వెంటనే సేల్ అయిపోవడం జరిగింది. ఈరోజు ఐదు పిల్లలతో మీ ముందుకు రావడం జరిగింది. వయసులు చూసుకున్నట్లయితే నలభై ఐదు రోజులు ఫ్రెండ్స్. మొత్తం ఐదు పిల్లలు ఉన్నాయండి. అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా కావలి ఫ్రెండ్స్. నెల్లూరు జిల్లా కావలి నుండి మహేష్ ఫార్మ్స్ నుండి బ్రదర్ మాధవన్నకు సంబంధించిన కోడి పిల్లలు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మీరు ఇప్పుడు చూసిన సేతువ వచ్చేసి పిల్లల యొక్క ఫాదర్ అనమాట. ఎక్సలెంట్గా ఉంటుంది బ్రీడర్ కూడా. మనం చాలా పిల్లల్ని అయితే దీనికి వచ్చిన అవుట్పుట్ని అయితే అమ్మటం జరిగింది. అలాగే ఒక్కొక్క పిల్ల ధర ఎనిమిది వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈచ్ వన్ చిక్ కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఫిక్స్డ్ ధరగా చెప్తున్నారండి. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటారో వారు మాత్రమే కాల్ చేయండి. ఎనిమిది వందల రూపాయలు ఫిక్స్డ్ ప్రైస్. అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా కావలి, మహేష్ ఫార్మ్స్, గుడ్లూరు. కావాలనుకున్న వారు టైటిల్ నెంబర్ని సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. జై శ్రీరామ్.